Welcome to Manam TV. నేను మీ ధనరాజ్. ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ ఎవరంటే మా సీనియర్ జర్నలిస్ట్ రావు గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే ధనరాజ్.
వైసీపీ కీలక నేత విజయసాయిరెడ్డి ఎవరైతే ఉన్నారో అతను వైసీపీకి రాజీనామా చేసి అదేవిధంగా బీజేపీలోకి షిఫ్ట్ అవుతున్నారని అంటున్నారు.
బీజేపీ
అది ఎంతవరకు నిజం?
అది ప్రస్తుతానికైతే అది ఏ రకంగా ఉన్నా వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యత్వానికి అయితే రాజ్యసభ కింద ఏదైతే ఉన్నాడో ఎంపికయ్యాడో రాజ్యసభ పదవికి అయితే కనుక రాజీనామా చేశాడు విజయసాయిరెడ్డి. అయితే ఆయన మొదటి నుంచి కూడా ఒక ఒబీడియంట్గానే ఉన్నారు. ఫస్ట్లో పార్టీ నుంచి 3 తరాల నుంచి వైఎస్ఆర్ ఫ్యామిలీకి అయితే ఒబీడియంట్గా ఆయన నడవడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డిలో ఉన్న కీలకమైన కేసుల్లో, అవినీతి కేసుల్లో కూడా అతను A2గా ఉండడం జరిగింది. అదేవిధంగా అనేక సార్లు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే జైలు పాలయ్యారో అదేవిధంగా విజయసాయిరెడ్డి కూడా కొన్ని రోజులు జైలు జీవితం గడపడం అయితే జరిగింది. అయితే అంత ధైర్యం ఆ టైంలో కూడా ఆ పార్టీని కానీ ఆ కుటుంబాన్ని కానీ అతను ఏ రోజు కూడా విడవలేదు. అయితే తదనంతరం అధికారంలోకి రావడం, అధికారంలోకి వచ్చిన తర్వాత అతనికి పెద్దల సభకు ఏదైతే ఉందో పెద్దల సభకు పంపించడం, ఒక మంచి పొజిషన్ కూడా ఇవ్వడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్ని విధాలుగా చెయ్యొచ్చో అన్ని విధాలుగా విజయసాయిరెడ్డికి రాజకీయంగా అయితే చేశారని అయితే చెప్పవచ్చు. అయితే విజయసాయిరెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీకి వీడిపోవడానికి, ఇప్పుడు బయటికి వెళ్ళడానికి కారణం ఏంటి అంటే కనుక మనం ఒక్కసారి ఆలోచిస్తే కనుక అతను రాజకీయ కక్ష సాధింపుల్లోనూ ఉన్నాడు, జైలు జీవితం అనుభవించినప్పుడు జగన్మోహన్ రెడ్డితో ఉన్నాడు, అదేవిధంగా అన్ని రకాలుగా పార్టీ పదవులు పొందాక కూడా ఉన్నాడు. అయితే ఇప్పుడే ఎందుకు బయటికి వెళ్ళిపోయాడు? ఇప్పుడే ఎందుకు బయటికి వెళ్ళిపోయాడు అంటే ఫస్ట్ పాయింట్ వచ్చేసి రాజకీయంగా ఆ పార్టీ అధికారంలో లేకపోవడం.
అవును.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం ముందు రావడం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీలో అవినీతి ఆరోపణలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ప్రతి రోజుకొకటి, వారానికి ఒకటి బయటపడే పరిస్థితి అయితే ఉంది. వారు పదవిలో ఉన్నంతకాలం అది ఎప్పుడూ బయటికి రావాలి. ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఇప్పుడు ఫారెస్ట్కి సంబంధించిన అటవీ భూములు కబ్జా చేశారనే ఒక ఆరోపణ వైఎస్ఆర్సీపీ నాయకులపై వస్తుంటే విజయసాయిరెడ్డి మీద ఏపీ ఫైబర్ నెట్కి సంబంధించిన ఒక కేసు వచ్చింది. అదేవిధంగా ఏదైతే కాకినాడ పోర్ట్లో బియ్యం ఏదైతే దొరికిందో ఆ బియ్యానికి సంబంధించిన బ్యాక్ బోన్గా విజయసాయిరెడ్డి పేరు కూడా రావడం జరిగింది. అదేవిధంగా అనేకమైన అవినీతి ఆరోపణలు, దానికి తోడు పాత కేసు, ఈ మూడు ఒకేసారి ఇప్పుడు పదవిలో లేకపోవడంతో విజయసాయిరెడ్డి భయపడ్డాడా అంటే ఖచ్చితంగా అదొక కారణం ఉండొచ్చు.
అంటే విజయసాయిరెడ్డి రాజీనామా చేసేటప్పుడు నేను వ్యవసాయం చేసుకుంటాను, మా ఊరు వెళ్ళిపోతానని చెప్పడం అయితే జరిగింది.
అయితే
అది ఎంతవరకు కరెక్ట్ అండి?
వ్యవసాయం అంటే అతను ఏ రకంగా అన్నాడో తెలియదు కానీ అయితే ఇది ఒక స్ట్రాటజీ కింద అయితే మనం చూడొచ్చు ఖచ్చితంగా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఇతను బాగా అత్యంత సన్నిహితుడు. జగన్మోహన్ రెడ్డి ఊర్లో లేని టైంలో, లండన్లో ఉన్న సమయంలో ప్రధానంగా రాజకీయ పార్టీకి అతను ఏదైతే రాజ్యసభకు ఉన్నాడో రాజ్యసభ సభ్యు రాజీనామా చేయడం పదవికి. అదేవిధంగా విజయసాయి రెడ్డి 60 ఏళ్ల పైబడిన వయసులో ఒక వివాదంలో అయితే అతను పర్సనల్గా చిక్కుకోవడం బాగా ట్రోల్ అయ్యాడు. అప్పుడు దాకా విజయసాయి రెడ్డి అంటే ఒక వందాతనం, ఒక గౌరవం ఉండేది. అతను అవినీతి ఆరోపణలు ప్రతి ఒక్కరి మీద రాజకీయ నాయకులు ఎక్కువ కాలం ఉన్నా సరే, ఇప్పుడు ముఖ్యమంత్రి అవినీతి ఆరోపణలు ఉండగానే jagan mohan reddy గారు కూడా ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది. vijaysai reddy కూడా పదవులు అలంకరించడం జరిగింది. అయితే అవినీతి ఆరోపణలు ఏ రకంగా ఉన్నా ఇతను వ్యక్తిగతంగా అయితే పూర్తి స్థాయిలో డ్యామేజ్ అయ్యాడని చెప్పొచ్చు. ఏదైతే మదన్ మోహన్ అనే వ్యక్తి అందరికీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ తెలుగు రాష్ట్రాల్లో కానీ అందరికీ సుపరిచితమైన వ్యక్తి. ఆ మదన్ మోహన్ తన భార్యకు కడుపు చేసింది విజయసాయి రెడ్డే అంటూ కూడా తిరగడం, తన పిల్ల అతని భార్య శాంతికి పుట్టిన పిల్లలు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా డిఎన్ఏ టెస్ట్ చేయాలి, డిఎన్ఏ టెస్ట్ చేసి ఖచ్చితంగా ఎవరనేది నిర్ధారించాలి.
డిఎన్ఏ టెస్టులు చేయించారు. అవును.
ఖచ్చితంగా నాకు విజయసాయి రెడ్డి మీద ఎక్కువ అనుమానం ఉంది, విజయసాయి రెడ్డి నా శాంతి బిడ్డకి తండ్రి అంటూ కూడా పదే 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 ఆరోపణలు చేయడం జరిగింది. నారా లోకేష్ని కూడా కలవడం జరిగింది ఇదే విషయంపై. ఖచ్చితంగా విజయసాయి రెడ్డిని డిఎన్ఏ టెస్ట్ చేయించమని నారా లోకేష్ని అడుగుతున్నాడు. నారా లోకేష్ దగ్గరుండి చేయించకపోయినా డిఎన్ఏ టెస్టు అయితే ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోవాలంటున్నారు. ఇది కేవలం పర్సనల్ గొడవ కింద చూస్తారు కానీ వ్యక్తిగత కారణాల వల్ల వాళ్ళిద్దరూ ఇప్పుడు అతని భార్యకి ఇష్టం లేకుండా అయితే అతను చేయడు. అతను ఒకవేళ నిజంగా చేస్తే అయితే డిఎన్ఏ టెస్ట్ చేయాలి అంటూ కూడా ఒక కుటుంబం రోడ్డుని బారిన పడడం చాలా దారుణమైన విషయం. ఇది ఏ మగాడికి మదన్ మోహన్ లాంటి గతి అయితే పట్టకూడదు. ఎందుకంటే మదన్ మోహన్ సిగ్గు విడిచి విజయసాయి రెడ్డి తన భార్యకు పుట్టిన కొడుకుకి తండ్రి అంటూ కూడా పదే పదే ఆరోపించడం, దమ్ముండే డిఎన్ఏ టెస్ట్ చేయించుకుని నిరూపించండి అంటూ కూడా అనడం
అంటే vijaysai reddy రాజీనామా చేయడానికి ఇది ఒక కారణం అంటున్నారు మీరు ఇప్పుడు.
ప్రధానంగా ఇది కూడా కారణం అయి ఉండొచ్చు. ఎందుకంటే వ్యక్తిగతంగా అతను డౌన్ఫాల్ అయ్యాడు. అంటే అతను
అంటే ఇంకొక ఆరోపణ ఏమొస్తుందంటే jagan లండన్ వెళ్ళేటప్పుడు విజయసాయి రెడ్డిని బెంగళూరు ప్యాలెస్ తీసుకెళ్ళి అక్కడ కొట్టారు అని అనడం అయితే జరుగుతుంది. అసలు అది జరిగి ఉంటుందా లేదంటే రూమర్సేనా?
అంటే చెప్పలేము అది ఎందుకంటే మనం దగ్గరుండి చూడలేదు కాబట్టి. ఒక్క రకంగా చెప్పాలంటే jagan ఆ రకమైన స్వభావం కలిగి ఉన్న వ్యక్తి అంటే కూడా అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు jagan పైన చాలా ఇటువంటి దాడిల ఆరోపణలు అయితే చాలా ఉన్నాయి. ఎందుకంటే ఆయనకి కొంచెం ఈగో ఎక్కువ, ఎవరిని లెక్క చేయనితనం, ఈ రకంగా ఉండేది ఆయన స్వభావం అంటూ కూడా. అంటే బయటకు కనిపించే jagan వేరు, లోపల కనిపించే jagan వేరు. లోపల నాలుగు గోడల మధ్యలో ఆ jagan వేరు అని కూడా చాలామంది విమర్శిస్తూ ఉంటారు. మనం అయితే దగ్గరికి వెళ్ళి చూడలేదు కానీ అయితే ఆయన గెలిచిన తర్వాత ప్రజలకు దూరంగా ఉండడం, ఆయన ఒక ఈ ఏదో ఈ సామ్రాజ్యానికి ఆయనే అధినేతలాగా వ్యవహరించడం, అసలు కనీసం ప్రజలను గెలిచిన తర్వాత చూడకుండా తెరచాపల మాదిరిగా ఈ తెరచాటు మాదిరిగా ఈ కట్టెలను కట్టుకుంటూ రోడ్డు పైన అనేక ఫంక్షన్ల కార్యక్రమాల్లో అనేక చోట్ల ఆంధ్రాలో పాల్గొనడం జరిగింది ఆయన అధికారంలో ఉన్నప్పుడు. అయితే jagan వ్యక్తిగతంగా లోపల వేరు అంటూ కూడా విమర్శిస్తారు. ఖచ్చితంగా దాడి చేసినా చేసి ఉండొచ్చు. అయితే విజయసాయిరెడ్డిని కొట్టినంత మాత్రాన అతను రాజకీయంగా వైదొలుగుతాడని అయితే నేను నమ్మను. ఎందుకంటే విజయసాయిరెడ్డికి ఎన్ని రాజ్యాంగంలో ఎన్ని రకాల పదవులు అవకాశం ఉంటుందో, ఆయనకి ఎంత అవకాశం ఉంటుందో అంత అవకాశం కూడా ఇచ్చి ఎంకరేజ్ చేసిన వ్యక్తి. దట్టు ఏంటంటే ఆయన అకౌంట్స్ కూడా, అకౌంట్స్కి సంబంధించిన ఫస్ట్ ఈ vijaysai reddy ఒక చార్టెడ్ అకౌంట్ వీళ్ళ కుటుంబానికి.
అంటే vijaysai reddy బీజేపీలోకి వెళ్తున్నారు అంటున్నారు, అది నిజమేనా?
అదే అన్నా, విజయసాయిరెడ్డికి ఈ రాజ్యసభలో ఎప్పుడైతే పదవి వచ్చిందో అప్పటి నుంచి కూడా బీజేపీకి పెద్దలకైతే సన్నిహితంగా ఉన్నాడు, దగ్గరగా ఉన్నాడు. అయితే బీజేపీలోకి వెళ్ళడం అంటే ఇప్పుడు ఈ కేసులకు భయపడి ఈ కేసులు మళ్ళా పీకను చుట్టుకోకుండా ఉండాలంటే వెళ్ళే అవకాశం ఉంది ఒకటి. రెండోది ఏంటంటే vijaysai reddy ఖచ్చితంగా jagan చెప్పినట్టుగా, ఎందుకంటే ఇప్పుడు బీజేపీ పార్టీ ఇదివరకులాగా వైఎస్ఆర్సీపీ పార్టీకి తెరచాటును కానీ వెనకాల కానీ సపోర్ట్ చేసే అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళ కూటమిలో ఒక పార్ట్, కూటమిలో పవన్ కళ్యాణ్కి అత్యంత సన్నిహితంగా మెరుగుతున్న పార్టీ అది.
బీజేపీ
వాళ్ళు ఇప్పుడు డైరెక్ట్గా వాళ్ళకే సపోర్ట్ ఇచ్చే పరిస్థితి ఉండదు.
అంటే వైసీపీ నుంచి సడన్ గా ఒక్కొక్క ఎమ్మెల్యే జంప్ అవ్వడం అయితే జరుగుతుంది. vijaysai reddy రాజీనామా చేశారు, అదేవిధంగా కొడాలి నాని కూడా రాజీనామా చేయబోతున్నాడని తెలిసింది. సో ఒక్కసారి ఇంతమంది సీనియర్ నేతలు పోతున్నారు కదా, వైసీపీకి ఏదైనా ప్రభావం చూపిస్తుంది అంటారు ఇవన్నీ?
ఖచ్చితంగా vijaysai reddy వైసీపీకి దూరం అవడం ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే vijaysai reddy వైసీపీ పార్టీలో చిన్న స్థాయి వ్యక్తి కాదు. ఏదో ఒక నాయకుడు, ఒక ఎమ్మెల్యేనో ఒక ఎంపీనో vijaysai reddy అయితే ఆ రకంగా చూడాల్సిన పని లేదు. విజయసాయిరెడ్డికి ముందు నుంచి కూడా చాలా అత్యంత సన్నిహితలు ఉన్నాయి. ఎందుకంటే అకౌంటెంట్ అనే వ్యక్తులకి చాలా లోతుగా విషయాలు తెలిసే అవకాశం ఉంది. ఇటు ఆర్థిక నేరాల్లో కూడా అతను కూడా ఉన్నాడంటూ కూడా అతను ఏటూగా చేర్చడం జరిగింది, అతను జైలుకి వెళ్ళడం కూడా జరిగింది. అయితే ఈ క్రమంలో vijaysai reddy వైసీపీ పార్టీని వేయడం కొంత వైసీపీ పార్టీకి అయితే దెబ్బ అని చెప్పాలి. అయితే ఇందులో ఇంకొకటి కూడా ఆలోచించవచ్చు మనం. ఎందుకంటే jagan mohan reddy స్ట్రాటజీ కూడా కావచ్చు ఇది. ఎందుకంటే ఇప్పుడు పదవి నుంచి బయటకు వచ్చేసి ఇప్పుడు ఈ వెనకాల నుంచి బ్యాక్ డోర్ నుంచి కూడా బీజేపీతో అతను సాన్నిహిత్యంగా ఉంటూ ఇతని కేసుల్లో అరెస్ట్ అవ్వకుండా చూడడానికి కూడా అవకాశం ఉంది కాబట్టి విజయసాయిరెడ్డిని సైలెంట్గా బయటకు వెళ్ళిపోమనొచ్చు.
అంటే అంటే vijaysai reddy రాజీనామా చేయడానికి కూడా jagan ప్లానే అంటున్నారు మీరు.
ప్లానే అవ్వచ్చు 90%.
ఓకే, అయి ఉండొచ్చు.
ఎందుకంటే ఇప్పుడు అతను ఆర్థిక నేరాలు పడి జైలుకి వెళ్ళినప్పుడు vijaysai reddy బయటికి రాలా, అతనికి ఏ పదవి గెలవనప్పుడు కూడా అతను పార్టీని వీడి బయటికి రాలా. సజ్జల ఏదైతే ఉన్నారో సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన కూడా A2గా వ్యవహరిస్తా అన్ని కార్యక్రమాలు ఆయనే చూసుకున్నా సరే ఇతనికి కోపం రాలా. ఇన్ని విషయాలు జరిగే కోపం రాలా. అతని పర్సనల్ విషయాలు అయితే బయటపడ్డాయి, అందులో jagan mohan reddy ఇన్వాల్వ్ అయ్యే అవకాశం లేదు, ఎందుకంటే అది ఇంకా పార్టీకి డ్యామేజ్ అవుతుంది. ఈ క్రమంలో ఇన్ని జరిగినా బయటికి రాని వ్యక్తి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి, కేసు మీద కేసు, దెబ్బ మీద దెబ్బ తగులుతుంది కాబట్టి, అవినీతి ఆరోపణలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి బయటికి వస్తున్నాయి కాబట్టి, ఈ క్రమంలో ఖచ్చితంగా vijaysai reddy కనుక వైసీపీలో కొనసాగితే జైలు పాలు అవుతాడని ఆలోచించవచ్చు. ఈ పార్టీకి ఇప్పుడు బలహీన స్థితిలో ఉన్నప్పుడు బీజేపీ సపోర్ట్ కావాలంటే విజయసాయి రెడ్డిని jagan mohan reddy దగ్గరుండి బయటికి పంపించి రాజీనామా చేయించి, ఇంకా 3 సంవత్సరాల పదవి ఉంది ఆయనకి, పదవీకాలం ఉన్నా సరే బయటికి వెళ్ళడం, బయటికి వెళ్ళి ఖచ్చితంగా బీజేపీతో పెద్దలతో అయితే అత్యంత సన్నిహితంగా మెలగడం, ఈ క్రమంలో vijaysai reddy అవకాశం ఉంది. వ్యవసాయం చేసుకోవడం అనేది నమ్మదు, అతనికి అది సూట్ అయ్యే పని కూడా కాదు. vijaysai reddy అనే వ్యక్తి వ్యక్తిగతంగా అయితే చాలా చదువుకున్న వ్యక్తి, అతను చాలా నాలెడ్జ్డ్ పర్సన్. అతను వెళ్ళి ఏమీ తెలియనట్టుగా వ్యవసాయం చేసుకుంటానంటే కనుక అది నమ్మశక్యం కాని పరిస్థితి. అయితే ఈ క్రమంలో మనం ఆలోచించాల్సింది ఏంటంటే, నాకు చంద్రబాబుతో గొడవలు లేవు పర్సనల్గా, నాకు పవన్ కళ్యాణ్తో గొడవ లేదు, నాకు పవన్ కళ్యాణ్ బాగా సన్నిహితుడు, ఇవన్నీ చెప్తూ బీజేపీ పెద్దలు నాకు బాగా క్లోజు, ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది vijaysai reddy. Vijaysai reddy జనరల్గా రాజీనామా చేయాల్సి వస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే నాకు గౌరవం కాబట్టి నేను నా వ్యక్తిగత కారణాల వల్ల నేను వ్యవసాయం చేసుకుంటాను, నాకు ఈ రాజకీయాలు వద్దంటూ కూడా బయటికి వెళ్ళిపోవచ్చు. కాకపోతే టీడీపీ వాళ్ళతో నాకు ఎటువంటి ఇది లేదు, పవన్ కళ్యాణ్ నాకు అత్యంత సన్నిహితుడు, బీజేపీ నాయకులు నాకు తోడుగా ఉన్నారు, వాళ్ళు నాతో రిలేషన్ చాలా బాగుంది అంటూ కూడా పదే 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 ఈ చెప్పడం కూడా ఒక స్ట్రాటజీలో ఒక భాగం కింద చూడాలి. ఎందుకంటే vijaysai reddy సాదాసీదా వ్యక్తి కాదు, అతను బాగా ఎడ్యుకేటెడ్ పర్సను, తెలివైన వ్యక్తి, ఆర్థిక నేరాల్లో అందివేసిన చెయ్యిగా అందరూ పిలువబడుతూ ఉన్న విమర్శలు అయితే ఉన్నాయి, ఆరోపణలు అయితే ఉన్నాయి. ఈ క్రమంలో vijaysai reddy ఏదో కాముగా వెళ్ళిపోయి నేను వ్యవసాయం చేసుకుంటానంటే మనం నమ్మక్కర్లేదు. రెండోది ఏంటంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్తో సన్నిహితంగా ఉన్న జనసేనలోకి జన సైనికులైతే రానివ్వరు. పవన్ కళ్యాణే ఒప్పుకున్నా సరే జనసేన కానీ జనసేన సంబంధించిన నాయకులు కానీ ఒప్పుకునే అవకాశం ఉండదు. ఎందుకంటే జనసేన అధిపతి ఏదైతే తన కార్యకర్తలు తన మనుషులు ఏవైతే చెప్తారో అది ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ తీసుకునే అలవాటు పవన్ కళ్యాణ్ గారికి ఉంది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకున్నా సరే జన సైనికులు ఒప్పుకుంటారా, లేకపోతే జనసేన సంబంధించిన నాయకులు ఆ ఏరియాకి సంబంధించి ఉన్న నాయకులు అయితే ఒప్పుకుంటారా, వైజాగ్కి సంబంధించిన ఏరియాలో నాయకులు అయితే ఒప్పుకుంటారా, అక్కడ ఖాళీ ఉందా జనసేన ఈయన వచ్చినా సరే అంటే ఖచ్చితంగా అవకాశం లేదని చెప్పాలి.
సార్ చూద్దాము, అసలు జనసేనలోకి వెళ్తాడా అదే బీజేపీలోకి చేరుతాడా అనేది మనం అయితే వేచి చూద్దాం sir. Thank you, thank you very much.
Thank you.